న్యూస్ కి స్వాగతం ఈ రోజు సంగారెడ్డి తెలంగాణ ట్రైబల్ వెల్ఫేర్ గురుకులాల కళాశాల నూతన సంవత్సరం పై మరియు ర్యాగింగ్ పైన అవగాహన సదస్సు నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్యతిగా తెలంగాణ యువజన సంఘాల సమితి రాష్ట్ర అధ్యక్షులు మరియు సంగారెడ్డి జిల్లా వినియోగదారుల పరిరక్షణ కమిటీ అధ్యక్షుడు సంగారెడ్డి యాంటీ ర్యాగింగ్ మెంబర్ డాక్టర్ కూనా వేణుగోపాల కృష్ణ పాల్గొని ప్రసంగించడం జరిగింది విద్యార్థులు ఒకరిపైన ఒకరు స్నేహబంధంతో కలసి కలసిమెలిసి చదువుకోవాలని ఎంతో కష్టపడి స్థాయికి వచ్చిన మీరు ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా చదువు పైన క్రీడల పైన దృష్టి సారించాలని నూతన సంవత్సర సందర్భంగా ఎలాంటి మత్తు పదార్థాలకు బానిస కాకుండా మీ యొక్క అభివృద్ధి కోరక కుటుంబ సభ్యులు

లా చేయడం అంటే అందరం అనుకుంటారు లా చేయడం అంటే చాలా ధైర్యం ఉండాలి చాలా విశ్వాసం ఉండాలి నమ్మకం ఉండాలి నా తెలిసిన మటుకు అడ్వకేట్ అంటే అడ్వకేట్ కానీ న్యాయవాది కానీ ఒక పరిశీలన కానీ ఒక పరిశోధకుడు మాత్రమే అడ్వకేట్ ఎంత పరిశీలన అంటే చూస్తుంటే కూడా అందరు చూస్తుంటే కానీ కానీ తెలియలేనటువంటి విషయాలు కూడా క్షుణ్ణంగా ఒక నాగరిక మటుకు సైంటిస్ట్ కంటే కూడా ఒక గొప్ప స్థాయి వ్యక్తులు అంటే మన అడ్వకేటు ఇంకోటి చాలా యూనివర్సిటీ అక్కడ ఇక్కడ చాలా కానీ ఈ యూనివర్సిటీ ప్రత్యేకత ఏముంది అంటే ఈ లా సంబంధించినటువంటి యూనివర్సిటీ దీనికి సంబంధించినటువంటి కాలేజ్ ప్రత్యేకత ఏముందంటే ఇక్కడ విద్యార్థులు ప్యాకెట్లో గుర్తుపట్టారు విద్యార్థుల ప్యాకేజీ గుర్తుపట్టలేకపోయినా ఎందుకంటే వాళ్ళు కూడా వాళ్ళు కూడా విద్యను అభ్యసించేటువంటి వ్యక్తులు లేక ఒక మంచి నాగదర్శం మటుకు లా కళాశాలనుకుంటాం కానీ నా దృష్టి ఇది ఒక భారత మాత నాగదర్శం మటుకు న్యాయదేవత నిజమైనటువంటి న్యాయం ఇచ్చేటువంటి ఒక న్యాయ దేవాలయ విషయాన్ని అయితే ఈ అద్భుతమైన కార్యక్రమం ఈరోజు మీలో పడి కూడా మంచి చైతన్య ఇంపాలనేటువంటి దాని మీద కార్యక్రమానికి రావడం జరిగింది ఈ కార్యక్రమానికి రాగానే మన ప్రిన్సిపాల్ గారు నిరక్షన్ రావు సార్ గారు ఆయన రాంగనే ఎంతో ప్రేమతో మేము కూర్చోగానే వాడ తెచ్చి దాని తర్వాత టీ తెచ్చించు మేము సార్లు చూడమా కడుపు పెట్టిపోయింది ఆ టీ తాగలవు అనేటువంటి దానితో ఆయన ఒక ప్రేమ ఆ రకంగా ఉన్నటువంటి మా నిరీక్షణలో నిజంగా నిరీక్షణ లేనటువంటి ఈ నిరీక్షణ లేనటువంటి ఒక మంచి ఉన్నతమైన వ్యక్తి మా నిరీక్ష రావాలనేటువంటి యువ మిత్రుడు ఉన్ననే ఇరవై రెండు వేల మంది మన ఫుడ్ సేఫ్టీకి సంబంధించినటువంటి దాని మీద అందరు ఎగ్జామ్ రాస్తే మన సంగారెడ్డి జిల్లా సదాసుపేట నుంచి రీసెంట్ గా ఎన్నికైనటువంటి గెలిచినటువంటి మన జాబ్ పెట్టినటువంటి మిత్రుడు మా రాజేశ్వర గారి అదేవిధంగా గారికి మా మిత్రుడు పూర్సి గారికి అదేవిధంగా సుమన్ గారికి మా బిడ్డగౌడ్ గారికి మీ ఫ్యాకల్ గతంలో నాకు పనిచేస్తున్నటువంటి ఆకాష్ గారికి అదేవిధంగా రాము గారికి సురేష్ గారికి ఇంకా చాలా మందికి ఉన్నటువంటి అందరూ కూడా నాకు పరిచయం కూడా మీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అయితే అడ్వకేట్ కావాలనుకుంటున్నాను ఎంతమంది ఉన్నాయి అడ్వకేట్ కావాలను అంటే సగబ అంటే సగం మిగతా మంది రైట్ అంటే మీరు అడ్వకేట్లు కావాలను కదా మీరు ప్రతిరోజు నా తెచ్చే ప్రతిరోజు ప్రతి విషయాన్ని కూడా ప్రతి విషయాన్ని కూడా పరిశీలన చేయాలి పరిశోధన చేయాలి ఎందుకు జరుగుతుంది అనేటువంటి దాని మీద కూడా కొత్త కొత్త రకమైనటువంటి ఆలోచన చేసేటువంటి ప్రయత్నం ఆలోచన చేస్తుంటేనే రకమైనటువంటిది ఉత్పన్నమైనటువంటి అవకాశం చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు ఏదైనా సరే మన జీవితంలో విజయం సాధించాలంటే ఫస్ట్ మనకి ఏం కావాలి మనకి ఏంటంటే ఆలోచన ఆలోచన విత్తనం ఆలోచన అనేది విత్తనం అదే మనకు వచ్చేటువంటి పంట మన ఆలోచనగా మనకు ఒక ఎకరం ఉందని ఒక పొలంలో బెండకాయత్లు పెట్టే వరకు ఏమొస్తుంది ఏమొస్తుంది ఆకాశ్ ఏమొస్తుంది రామ్లు బెండకాయ వస్తుంది ముంకాయ పంట వస్తుందా ఒకాయ పంట వస్తుందా బయట వస్తుందా అంటే మన అద్భుతమైనటువంటి మేధస్సులో మనం మేం పెడుతున్నాం అనేటువంటి దాని మీద కూడా మనం చూద్దాం మన ఆలోచన ఏం చేస్తామంటే ఎంతసేపు అనుకరణ చేసేటువంటి ప్రయత్నం చేస్తాం అనుకరణ అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నాడు ఆ మిత్రుడు ఏం చేస్తున్నాడు ఈ మిత్రుడు ఎటు చదువుతున్నాడు ఆ మిత్రుడు ఏ రకమైన కార్యక్రమాలు పాల్గొంటాడు అనేటువంటి దాని మీద ఉండేటువంటి ప్రయత్నం చేస్తాం ఈ రోజు నేను చెప్తున్నా ఏంటంటే